మరి ఈ జనరేషన్ అట్లున్నది.
ఆ!
తల్లిదండ్రులు మేము చూడు, మా అత్త మామలకు పుట్టాడు పూలు పడ్డా, మీరు భయపడుతురా?
ఆ!
మా అత్త నన్ను జాడకట్ట తీసుకొని కొడితే మళ్ళీ కొట్టలే నేను. జాడకట్ట కొట్టింది, జాడకట్ట తీసుకొని నన్ను.
కొట్టి మీ అత్తమ్మ కొట్టిందా నిన్ను? వామ్మో! ఎందుకు?
నేను నా కొడుకుని కొట్టినా, కొంట శాతలు చేసే కొట్టినా, నువ్వు వచ్చినప్పుడు తెచ్చిన అవే నా పిల్లల్ని అని అదే జాడకట్ట తీసుకొని ఇప్పుడు పెట్టి పెడితే మళ్ళీ కుయ్యకు మనలే మేము.
హ్మ్. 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 ఆ!
ఇప్పుడైతే మళ్ళీ అదే తీసుకొని మడత పెట్టి కొడతారు.
ఆ! ఇప్పుడు మళ్ళా రిటర్న్‌లో అత్తని కొట్టేటట్టుందా?
ఆ రిటర్న్ అత్తని కొడతారు, మరి మడత పెట్టి కొడతారు.
ఆ!
మరి
ఎందుకు మరి ఎందుకన్నారు? ఇప్పటోళ్ళు ఎందుకున్నారు అట్లా?
అట్లా ఇట్లా అట్లా వచ్చింది. బ్రహ్మంగారు చెప్పింది ఏది తప్పుతున్నది?
ఆ!
అత్తలకు ఇడుపులు, కోడళ్ళకు పీటలు, మంచాలు అని ఎందుకంటారు?
హ్మ్.
బ్రహ్మంగారు చెప్పింది ఏది తప్పుతుంది? రాత్రి కూడా ఎంతసేపు బ్రహ్మంగారు చెప్పింది.
ఆ!
పగటి సుక్కలు మొలిచేవు, పిస పిస అవి ఏంటివి సుక్కలు మొలిచేది, కాకులు తెల్ల కాకులు వస్తాయి, మళ్ళీ రామ రామ అని వారు రాలిపోదురు జనులు అని ఎన్నో అంటుండే ఆయన బ్రహ్మంగారు.
ఆ! హ్మ్.
అవన్నీ చెప్పినాయి మా కళ్ళ ముంగలే జరుగుతున్నాయి.
హ్మ్. సరే నువ్వు చెప్పు, ఎందుకు అంటే ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన మాట వాస్తవమే గానీ, ఈ జనరేషన్‌లో అంటే ఇప్పటి పోరగాళ్ళు ఎక్కువ ఖరాబు కానికి కారణం ఏంది?
తల్లిదండ్రులు కూడా కొంచెం ఖరాబ్ చేస్తారు.
తల్లిదండ్రులు గూడా ఎట్లా ఏ లెక్కన?
తల్లిదండ్రులతో కూడా ఖరాబ్ అవుతుంది. తల్లిదండ్రి ఫస్ట్ భయంతో పెంచితే భయంతో కూర్చో అంటే కూర్చోవాలి, లేవాలంటే లేవాలి.
హ్మ్.
ఏ ఇక నా పిల్లలు ఏ మంచోడు, ఆడేం చేయనోడు చేయనోడు అని ఆడు ఇంకా ఆడు చేసి ఇంకోటి చేస్తాడు ఆడు.
హ్మ్. గౌరవం ఎక్కువ చేస్తారా?
గౌరవం ఎక్కువ చేయొద్దు పిల్లల్ని.
హ్మ్.
తినకాడ తాగుడ, తినకాడ బట్టకాడ, బట్టకు పొట్టకు మంచిగా పెట్టాలి, భయం పెట్టాలి పిల్లలకు.
హ్మ్. అంతే.
మా పిల్లలకు మేము ఒక్క రూపాయి ఇవ్వకపోతుంది తెలుసా?
హ్మ్.
ఏదన్నా ఒక్క రూపాయి అంటే తీసి నేను నా సంచులు వేసుకునేది.
హ్మ్.
ఇప్పుడు ఏడ పడితే ఇట్లా వేస్తున్నారు.
హ్మ్.
ಎಲ್ಲరు వేసే వరకు పిల్లలు అదే దాంతో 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 దొంగతనం చేస్తారు పిల్లలు.
హ్మ్.
ఇక గంజాయికి ఎగబడి పోయి దొంగతనాలకు ఆ పొట్లం తిర్రి ఈ పొట్లం తిర్రి.
హ్మ్. హ్మ్.
మా పిల్లలకు 2 పైసలు ఇస్తే ముడుచుకుంటూ పోయేది.
హ్మ్.
ఇప్పుడు 2 పైసలు తీసుకుంటుర్రా పిల్లలు?
తీసుకోరు. ఇప్పుడు 2000 ఇచ్చినా తక్కువే.
తక్కువే.
అవు.
అయ్యో నేను స్కూల్కి పోయేటప్పుడు 2 10 పైసలు ఇస్తే నాని 10 పైసలు సరిపోతాయి నాని, ఇప్పుడు 50 రూపాయలు ఇయ్యి అంటున్నారు.
హ్మ్. స్కూల్ పిల్లగాడు మీ మనవడు.
ఇప్పుడు 22 ఏళ్ళు 23 ఏళ్ళు ఉంటారు ఒకరొకరు.
ఆ! చిన్నగున్నప్పుడు.
చిన్నగా ఉన్నప్పుడు 10 పైసలు ఇచ్చిన వాళ్ళకు ఇప్పుడు నడుస్తుందా?
ఆ! హ్మ్. నడుస్తలేదు.
మనమల మన్మరాలకేమో 2 రూపాయలు ఇచ్చిన, రూపాయి ఇచ్చిన, ఇప్పుడు రూపాయి ఏమిటికి వెళ్తున్నది?
హ్మ్. ఆ! అవు.
ఇప్పుడు 50లు 100లు 50లు 100లు అయినాయి ఇప్పుడు. ఈ జనరేషన్ అట్లున్నది మీది.
హ్మ్. హ్మ్. ఆ! ఇప్పుడు మా జనరేషన్ ప్రభావం వల్ల కొంత తల్లిదండ్రులది గూడా ఉందంటావు.
తల్లిదండ్రుల ప్రవర్తన బట్టి పిల్లలు చేస్తారు.
ఆ!
మరి నా పిల్లల్ని నేను భయంగా పెంచినా ఇప్పుడు కూడా నాకు ఎంత మర్యాద ఇస్తారు నా పిల్లలు.
హ్మ్. హ్మ్.
నా కొడుకులు కానీ నా బిడ్డ అల్లుడు వచ్చిండు రేపు ఇవాళ అమ్మమ్మ అవుతుంది, నాకు ఎదురు జవాబు ఇయ్యదు నా బిడ్డ.
హ్మ్. హ్మ్.
అడుగు ఆమెను, మేమందరం ఒకతనే ఉంటాం.
ఆ! ఆ!
నా కొడుకులు కూడా ఇగో నేను ఏడున్నాను కూడా తండ్రి నావి కాళ్ళు మొక్కేదాకా పనికోరు నా కొడుకులు.
ఆ! ఆ! అంతేనా? ఆ! పొద్దున్న లేచి కాళ్ళు మొక్కుతారా మీ వోళ్ళు?
నా మన్మలు మన్మరాళ్ళు 8 మంది లైన్ కడతారు బ్యాగులు వేసుకొని.
ఆ! ఆ!
నా పిల్లలు కూడా బ్యాగులు వేసుకోవద్దు, బ్యాగులు వేసుకొని మొక్కొద్దు బిడ్డ, సరస్వతి ఉంటుంది, మీరు బ్యాగులు ఆడబెట్టి మా కాళ్ళు మొక్కిపోవాలంటే అట్లనే మొక్కిపోదురు.
హ్మ్. అంత మంచిగా పెంచినవులే.
నేను అట్లా ఇప్పటికి కూడా నాకు భయపడతారు, నాకు జవాబు అయ్యారు.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ ఇప్పటికి కూడా నేను నన్ను అడగంది తండ్రిని అడగంది పని చేయరు వాళ్ళు.
ఆ! ఆ!
మళ్ళీ ఇది వేయాలంటేనే చేస్తారు, ఇది వద్దంటే ఊరుకుంటారు.
ఆ! మరిప్పుడు మీ అంత మంచితనం ఉన్న తల్లిదండ్రులు ఇప్పుడు లేరిగ. ఇప్పుడు ఈ జనరేషన్‌లో కూడా లేరు.
అది వందల 20 మంది బిడ్డ, 20 మంది ఉండేపటికే కలియుగం నడుస్తుంది.
120 మందుర్రు. ఆ!
ఈ వందల 20 మంది లేకపోతే ఇది ఎప్పుడో భస్మం అయిపోతుంది.
అంతేనా?
ఆ 20 మంది పవిత్రం ఉండేపటికే ఈ కలియుగం నడుస్తున్నది మనకు.
మరిప్పుడు రానున్న రోజులల్ల 20 మంది కూడా ఉండరుగా, మరప్పుడు ఏంది పరిస్థితి?
ఇక రానున్న రోజులు 20 మంది కూడా కవర్ అవుతారు.
ఆ!
కొంతమంది కవర్ అయ్యేది ఉన్నది.
ఆ!
ఏడులకు ఒక్క ఊరంట, ఏడు దొడ్లకు ఒక్క ఊరంట.
హ్మ్.
ఎవరైతే భగవంతుని నామమును మరవరో వాళ్ళు పవిత్రంగా ఉంటారంట. రామ రామ అనని వారులు రాలిపోదురు జనులు, నరులార గురులు అని రాత్రి కూడా చెప్తున్నారు బ్రహ్మంగారు.
హ్మ్.
మళ్ళా ఎక్కడైతే నామజపము లేదో అది జల్ది భస్మం అయ్యేది ఉన్నదంట.
హ్మ్. ఓకే.
ఇంకా కుప్పలు కుప్పలు వాడి కాలబెట్టిరంటే కుప్పలు కుప్పలు అమెరికాలో కాలబెట్టలే.
ఆ! అవు.
ఒకరు తల్లికి పిల్ల తిల ఉట్టిగానే కుప్పలు కుప్పలు వేసారని కుప్పలు కుప్పలు వేసా మనం చూసినామా లేదా?
అవును.
మరి అట్లనే ఇంకా కూడా చాలా అయ్యేది ఉందంట.
హ్మ్.
పొల్రి ఎన్ని రకాల చెప్తున్నాడు రాత్రి. కానీ నాకు నిద్ర వస్తుందని వండుకున్నా.
ఆ! <chuckles> ఆ!
11 గంటల దాకా చూస్తా అన్ని భగవంతునివే చూస్తుంటా నేను. సినిమాలు గినిమాలు అవి ఇవి చూడ నేను.
ఆ!
నాకు ఎక్కడ పోయి భగవంతుని శ్లోకాలు చెవులో పడాలి, భగవంతుని ముచ్చట్లు నా చెవులో పడాలి, నా కళ్ళల్లో పడాలి అంతే.
ఓకే. ఓకే. అది ఇని పండుకుంటావు అంతే.
అది వండుకుంటా నేను.